Hello all, welcome back మన short tricks for you క్లాసెస్కి. చాలామంది అడుగుతున్నారు, సార్ మాకు we have కన్ఫ్యూజన్ about syllabus, ఏ యూనిట్లు ఉన్నాయో తెలియదు, ఏం చదవాలో తెలియదు, డిగ్రీ ఇంటర్మీడియట్ మొన్న అయింది, డిగ్రీకి వచ్చాం, ఈ సిలబస్లు ఏంటి అర్థం అవ్వట్లేదు, ఎగ్జామ్స్ చూస్తే చాలా దగ్గరలో ఉన్నాయి, అండ్ మీ వీడియోలు మేము ఫాలో అవ్వచ్చా లేదా, మీ వీడియోస్ చాలా బాగా అర్థమవుతున్నాయి, సింపుల్ వేలో చెప్తున్నారు, ఈజియర్ వేలో చెప్తున్నారు, కానీ మాకు పనికొస్తాయో రావో అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా డిగ్రీ చదువుతున్న వాళ్ళు, మరీ ముఖ్యంగా అందులోని బీఎస్సీ వాళ్ళు చాలామంది కామన్గా ఎక్కువ కామెంట్స్ వస్తున్నవి ఉన్నటువంటి డౌట్ ఇదే. అందుకనే నేను ఇక్కడే తీసుకొచ్చాను. బీఎస్సీ ఫస్ట్ సెమిస్టర్, మిగతా వాళ్ళకి అన్ని డౌట్లు లేవు, బీఎస్సీ వాళ్ళకి అన్ని ప్రాబ్లంలు. సో బీకాము, బీసీఏ వీడియోలు అప్లోడ్ చేస్తుంటే ఎవరికేం డౌట్ రాలేదు, చాలా సంతోషం, దానికైనా బతికించారు. ఇక్కడ బీఎస్సీ వాళ్ళకి మాత్రం కొత్త సిలబస్ వచ్చింది, new pattern two thousand twenty five twenty six ప్యాటర్న్లో. We are very confusing about the syllabus, so we don't know which syllabus we need to follow or which pattern ఏం ఫాలో అవ్వాలి అసలేమి తెలియట్లేదు. మీరు కొద్దిగా చెప్తే మీ మాటల్లో మాకు కొద్దిగా బాగుంటుంది. మీ వీడియోలు చూస్తుంటే మాకేమో పాత వీడియోలు వస్తున్నాయి రెండు మూడేళ్ల క్రితంవి, కొత్త వీడియోలు అప్లోడ్ చేయండి అని చెప్పి చాలామంది చాలామంది అడుగుతున్నారు. నో కన్ఫ్యూజన్ ఈ వీడియో చూశాక ఇది మోటివ్ అర్థమై. ఇందులో నేనే మ్యాథ్స్ క్లాస్ లెక్చర్లు ఏం చెప్పట్లేదు, అందుకని ఇక్కడ ఎన్ని పార్ట్లు గీట్లు ఈ కొత్త సిరీస్లో నేను పదాలు వాడట్లేదు. ఓన్లీ ప్యూర్లీ మీకున్న కన్ఫ్యూజన్ నేను క్లియర్ చేయడానికి ఈ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాను. ఆల్రెడీ సింపుల్గా రెండు మూడు నిమిషాల్లో తేల్చేస్తాను. మరి ఇక్కడ మనకి ఈ డిగ్రీ అనేది ఎలా ఉంటుంది అని అంటే, నేను చెప్పే సిలబస్ మొత్తం అన్నీ ఉండేటటువంటి పన్నెండు పదమూడు యూనివర్సిటీలు అన్నీ కవర్ అవుతాయి నాన్న. ఆబ్వియస్లీ ఫస్ట్ సెమిస్టర్ అవనియండి, అంటే పర్టికులర్గా ఫస్ట్ సెమిస్టరే మనకు కన్ఫ్యూజన్, టూ త్రీతో ప్రాబ్లం ఉండదు. సార్ ఫస్ట్ సెమిస్టర్ కొంతమందికి మొన్న ఎగ్జామ్స్ అయిపోయాయి, సెకండ్ సెమిస్టర్లో అయినా క్లారిటీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పేది ఫస్ట్ సెమిస్టర్లో మీకు ఇంకా ఎగ్జామ్స్ అవ్వకపోతే ఇది ఎలాగో ఫాలో అవుతారు. ఆల్రెడీ మొత్తం యూనిట్ వన్ పార్ట్లన్నీ కూడా మనకు ఉన్నాయి చూడండి, మీకు అర్థమైపోతుంది. నాకు ఆల్రెడీ ఎగ్జామ్స్ అయిపోయాయి సార్, ఫస్ట్ సెమిస్టర్ మిస్ అయిపోయింది మీ క్లాసులు అంటే, ఒకవేళ ఫస్ట్ సెమిస్టర్లో నేను చెప్పే సిలబస్ మీకు మ్యాచ్ అవుతే అవుతుంది హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే అన్ని యూనివర్సిటీలు కవర్ చేసి చెప్తున్నాను, అన్ని డిగ్రీ కాలేజీలు కూడాను. సో మీరు సెకండ్ సెమ్ నుంచి ఫాలో అయిపోవచ్చు, ప్రాబ్లం లేదు. అర్థమవుతుంది కదా. ఎగ్జామ్స్ ఉన్న వాళ్ళకైతే ఇంకా బెటర్, ఇంకా మీకు క్లారిటీ వచ్చేస్తుంది కాబట్టి రేపటి నుంచి హ్యాపీగా బాగా ప్రిపేర్ అయిపోవచ్చు. అర్థమవుతుంది కదా. సో ఇందులో జనరల్గా ఎలా ఉంటుంది అని అంటే, ఇద్దరు అంటే ఎప్పుడు మనకి వస్తుందని అంటే, సార్ మాకు యూనిట్లు ఏమో నాలుగు ఉన్నాయి, మీరేమో ఐదు చెప్తున్నారు, కొంతమంది ఏమో మాకేమో యూనిట్లు ఐదు ఉన్నాయి, మీరు నాలుగు చెప్తున్నారు అంటున్నారు. సింపుల్ ఏం లేదమ్మా, రెండు అందరికీ కామన్గా ఉండేది పేపర్ టైటిల్ ఇదే ఉంటుంది, ఓకేనా.
టైటిల్ అంటే పేపర్ నేమ్ అని పిలుస్తాము. ఇద్దరు రెండు రకాలు ఉన్నాయి కాబట్టి నాలుగు యూనిట్లు, ఐదు యూనిట్లు అనేది. ఫస్ట్ ఇక్కడ మనకు అబ్జర్వ్ చేస్తే ఐదు యూనిట్లు అంటే unit one, unit two, three, four, five. ఒకవేళ ఈ క్యా ఈ కోవలో మీరు ఉన్నారనుకోండి, ఇది ఫాలో అయిపోతారు, ఈ సిలబస్ ఫాలో అయిపోతారు. అంటే వీళ్ళు ఫాలో అవ్వచ్చు మన వీడియోస్. అర్థమవుతుందా? ఇక్కడ కూడా సేమ్ టైటిలే, బట్ యూనిట్స్ ఏమో నాలుగే ఉన్నాయి. మేము ఫాలో అవ్వచ్చా లేదా అని అంటున్నారు అందరూ. ఫాలో అవ్వచ్చు. మీ నాలుగు యూనిట్లో మీరు ఉన్నారు అనుకోండి, హ్యాపీగా ఫాలో అవ్వచ్చు. సార్ మరి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మీ వీడియో చూస్తున్నారంటే సెమిస్టర్ టూకి మళ్ళీ నేను అప్డేట్ ఇస్తాను. అప్పుడు మీరు సెమిస్టర్ టూకి హ్యాపీగా ఇంకా అక్కడి నుంచి, అంటే ఫస్ట్ సెమిస్టర్ కదా, లిటిల్ బిట్ ఆఫ్ కన్ఫ్యూజన్, సిలబస్లు రావడం లేటు, మనం అప్లోడ్ చేయడం లేటు, ఇవన్నిటికీ అంతా గందరగోళంగా అయిపోయిందనమాట. కాబట్టి ఈసారి ఏం కన్ఫ్యూజన్ లేకుండానే ఒక క్లారిటీ కోసమనే ఈ వీడియో చేస్తున్నాను. అమ్మ ఇది జనరల్గా అందరికీ ఉండేది ఏంటంటే టైటిల్ ఒకటే, డిఫరెన్షియల్ ఈక్వేషన్సే, డిఫరెన్షియల్ ఈక్వేషన్స్. ఓకేనా? ఐదు యూనిట్లు ఉంటాయి. ఇది ఎవరెవరికేనంటే ఏయు కానీ ఆంధ్ర యూనివర్సిటీ, ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ ఏకేఎన్యు అని కానీ, అంబేద్కర్ యూనివర్సిటీ అని కానీ, అర్థమవుతుంది కదా. సో నన్నయ్య యూనివర్సిటీ ఇలా ఉండేటటువంటి అన్ని యూనివర్సిటీస్ కూడా ఫైవ్ యూనిట్స్ ఉంటాయమ్మా. మీకు కూడా ఫైవే ఉంటాయి. లైక్ ఇంకొకటి ఉంటుంది, లైక్ తిరుపతి వాళ్ళకి ఎస్వి యూనివర్సిటీ కానీ, ఇలాగా అంటే అన్నీ ఇంకా ఎక్స్క్లూజివ్ వీళ్ళకి నాలుగు యూనిట్లు ఉంటాయి. ఎవరు అనేదేనంటే ఇక్కడ కూడా టైటిల్ సేమ్ నాన్న, డిఫరెన్షియల్ ఈక్వేషనే. మామూలుగా అయితే వేరువేరుగా ఉంటాయి, బట్ ఈసారి ఒకటి అవ్వడమే కన్ఫ్యూజన్. ఎవరెవరికంటే Osmania university, Kakatiya university, Satavahana university, Telangana university, Mahatma Gandhi university అని ఇలా ఉంటాయి అన్నమాట. అర్థమవుతుంది? మీకు నాలుగే ఉంటాయి. అర్థమైంది? నేను చెప్పే వీడియోలు ప్రొసీజర్లు హెడ్డింగ్లతో చెప్తున్నాను ఏ మెథడ్ అనేది. మరి ఆ మెథడ్ మీకు ఈ నాలుగు యూనిట్లు ఉందనుకోండి ఫాలో అవుతారు, లేకపోతే ఫాలో అవ్వరు. ఇంకేటి కష్టం నాకు అర్థం లేదు. సార్ ఆ నాలుగు యూనిట్లు కూడా ఏంటో చెప్పండి అని అంటే ఇక్కడ కూడా ఇక్కడ ఐదు యూనిట్లు, ఇక్కడ నాలుగు యూనిట్లు అంతే. ఇది ఇది యూనివర్సిటీ లెవెల్లో కూడా మీకు అంటే ఆ యూనివర్సిటీలు అంటే యూనివర్సిటీకి వెళ్ళి చదివేవాళ్ళు కాదు, ఆ యూనివర్సిటీ అండర్లో మీ డిగ్రీ కాలేజ్ ఉంది అని అంటే సరిపోద్ది. మీది ఏ యూనివర్సిటీ తెలియకపోతే మీ కాలేజీలో సార్ని అడిగితే చెప్తారు, సార్ మన కాలేజీ ఏ యూనివర్సిటీ అండర్లో వస్తుంది అని. అర్థమైంది? సో ప్రతి డిగ్రీ కాలేజీకి కూడా హ్యాపీగా వీడియోస్ అనేవి ఫాలో. చాలా మంచి ఇంపార్టెంట్ థింగ్ అనమాట ఇది, మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదు పైన. ఇక్కడ unit one differential equations of first order of first order and first degree. అర్థమైందా? అదే unit two differential equation of first order but not first degree. అంటే ఫస్ట్ ఆర్డరే కానీ డిగ్రీ కాదు. ఇదే మీకు యూనిట్ ఉంటుంది, చెక్ చేసుకోండి కావాలి అని అంటే. Higher order differential equations one ఉంటుంది నాన్న unit. Higher order differential equations two ఉంటుందమ్మా unit four. Higher order differential equations three ఉంటుంది నాన్న యూనిట్ ఫైవ్. అంతే. మీ సిలబస్ ఈ ఐదు యూనిట్లు కానీ అయితే అర్థమవుతుందా? మీ మ్యాథ్స్ సిలబస్ ఇస్తారు కదమ్మా, అయితే హ్యాపీగా మన వీడియోలు ఫాలో అయిపోవచ్చు. అర్థమైంది? సెవెంటీ బై మీకు ఎన్ని మార్కులు ఉంటాయి సార్? డెబ్బై ఐదు బై డెబ్బై ఐదు ఉంటాయి. ఇక్కడేమో ఎయిటీ బై ఎయిటీ ఉంటాయి. కొంతమందికేమో వంద బై వంద ఉంటాయి. అరే ఎన్ని మార్కులు అయినా కూడాను నీకు ప్రిపేర్ అవ్వాల్సింది ఇదే, కంటెంట్ అదే. Content is very very important, methods important, formulas important, procedures important. అది ఫాలో అయితే అయ్యే అయిపోయింది, ఇంకా అంతకుమించి పెద్ద కన్ఫ్యూజన్ ఏముంది సార్? మరి మాకేం ఉంటాయి సార్ అంటే మేము ఇది ఫాలో అవ్వచ్చా లేదన్నారు. ఇక్కడ నేను చెప్పే నాలుగు యూనిట్లు మీవి ఉన్నాయనుకోండి ఫాలో అయిపోతారు. ఇవి లేకుండా ఇంకోండి వేరే ఏమైనా ఉన్నాయనుకో నాకు కామెంట్లో పెట్టండి మీవి, నేను అవి కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. సింపుల్ అయిపోయింది కదా. Unit one differential equations of first order, సేమే అక్కడలాగే, first order and first degree, first order and first degree. Differential equation of first order but not first degree, but not same. రెండు యూనిట్లు మీకు అబ్జర్వ్ చేస్తే యూనిట్ త్రీ కూడా సేమే, higher order differential equations one two త్రీలు ఉండవు ఎక్కడలాగా, అంత అదొకటే మారింది, ఇంకేం లేదు. కాకతీయ వాళ్ళకి, శాతవాహన, ఉస్మానియా వాళ్ళకి. ఇక్కడ method of variation of parameter, method of variation అందులో మళ్ళీ with non constant coefficients, simultaneous and internal content కామనే. ఇంటర్నల్ కంటెంట్ ఇంకా ఇవి యూనిట్లు మీవి అవే ఉంటాయి, చూసుకోండి కావాలంటే. ఇంకా అంతకు మించి కన్ఫ్యూజన్ ఏమీ లేదు. ఇందులోకి మీరు చెందుతారా ఫాలో అవ్వచ్చు, ఇందులోకి మీరు చదువుతారా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఉన్నటువంటి హైయర్ ఆర్డర్లు వన్ టూ త్రీ కలిపి ఇక్కడ ఇచ్చాడు రా, సింపుల్ రా. అర్థమైందా? ఈ రెండిట్లు అంటే ఇక్కడ ఉన్నటువంటి three four five units four three ఫోర్లో కుదించాడు, అందుకని యూనిట్ ఫైవ్ లేదు మీకు.
మ్యాథ్సే కాదు, ఏ సబ్జెక్ట్ ఉండదు వాళ్ళకి. ఈ క- ఈ డిగ్రీ కాలేజెస్ అన్నిటికీ కూడా ఐదు ఉంటాయమ్మా, ఇంత- ఇదే సిలబస్. ఇంక ఇందులో కన్ఫ్యూజన్ ఏముంది? హ్యాపీగా ఫాలో అవ్వండి. ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి. అయిపోయిన వాళ్ళు సెమ్ టూ నుంచి మాత్రం ముందు నుంచే ఫాలో అవ్వండి. సిలబస్లో అవి బుక్స్ అవి వచ్చాయి కాబట్టి అప్ టు డేట్ వీడియోలు ఇచ్చేస్తాం. Is it clear or not? So ఇలాగే బీఎస్సీ కాకుండాను బీసీఏ అన్నీ కూడా మన దగ్గర ఉంటాయి, బీకామ్ అన్నీ కూడా కొత్త కొత్త వీడియోలు వస్తాయి. So click on subscribe button చేసేసుకొని నీట్గా ఉంచేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి కొత్త వీడియోలు అన్నీ వచ్చేస్తే ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు ఏ సబ్జెక్ట్ కావాలో అన్నీ పెట్టి ఉంచాను. వీడియోని అయితే హైప్ చేయడం అసలు మర్చిపోకండి. అర్థమవుతుంది? చాలామంది చూస్తున్నారు, హాఫ్ ఆఫ్ the persons అంటే చూస్తున్నారు మంచిదే, బట్ చూస్తూ హైప్, సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ పెట్టారనుకోండి, మాకు అది హుషారు వస్తుంది. సో ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను. Thanks for watching. Thank you so much.